అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై నాలుగు నుండి చివరి వరకు చదువుదాం. వారి మాటలు విని కోపముతో మండిపడి అతని చూచి పండ్లు కొరికిరి. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరిచూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచిండుటయు చూచి, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచిండుటయు చూచున్నానని చెప్పెను. అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. సాక్షులు సౌలు అనొక యవనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి. ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్టె స్టెఫెను పలుకుచుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాలుని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాటలు పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. చదవబడిన వాక్యమును ప్రభు ఆశీర్వదించి తన నామ మహిమార్థమై వాడుకొనుగాక. ఆమెన్, ఆమెన్. యేసు క్రీస్తు ప్రభు చనిపోయిన తర్వాత ఆరోహణమై ఆయన సమాధిని బ్రద్దలు కొట్టిన లేచి అనేక మందికి కనిపించి, శిష్యులకు కూడా కనిపించి ఆరోహణమై పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత శిష్యులు సువార్తను ప్రకటిస్తూ ఉండగా యూదులు అనేక మంది వారిని హింసించడం ప్రారంభించారు, వారిని దండించడం ప్రారంభించారు. యేసుక్రీస్తును గూర్చి చెప్పకూడదు, యేసుక్రీస్తు యొక్క సువార్త పలకకూడదు అని సువార్త చెప్పినటువంటి క్రీస్తుని గూర్చి ప్రకటించిన వారందరినీ రాళ్లతో కొట్టేవారు. అప్పుడు ఆది సంఘము రక్షింపబడినటువంటి వారు, క్రీస్తును రక్షకుడిగా అంగీకరించిన వారు రహస్య క్రైస్తవులుగా ఉండిపోయినారు. ఎవరికి వారు ఇంట్లోనే గుట్టు చప్పుడు కాకుండా ఆరాధన చేస్తూ ఉన్నారు, క్రీస్తును ఆరాధిస్తూ ఉన్నారు. శిష్యులు కూడా భయపడిపోయి దాక్కుని ఉన్నారు.
దాక్కునున్నటువంటి టైంలో స్టెఫెన్ అనబడిన ఒక శిష్యుడు ధైర్యం చేసి పౌరుషంతో ప్రజలకి సువార్తను ప్రకటించడం ప్రారంభించాడు. ఏడవ అధ్యాయమంతా చదివితే, అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయమంతా చదివితే అక్కడ ధర్మశాస్త్రము మోషేను గూర్చి ఏం చెప్పింది, ఇశ్రాయేలులు ఐగుప్తు దేశం నుండి కనాన్ దేశానికి ఏ రీతిగా వచ్చారు, ఎవరు తీసుకొచ్చారు, మోషే తర్వాత మోషే తర్వాత దావీదు విషయంలో దేవుడు ఎలాంటి కృప కలిగి ఉన్నాడు, ఏం చేశాడు, ఇవన్నీ చెప్తూ యేసుక్రీస్తు ఎవరు, ఈ లోకానికి ఎందుకు వచ్చినాడు అనే వృత్తాంతమంతా తెలియజేస్తూ ఉన్నాడు. అప్పుడు వారు స్టెఫెన్ చెప్తున్నటువంటి మాటలు విని కోపంతో మండిపడి అతను చూసి పటపట పటపట పండ్లు కొరికారంట. పటపట పండ్లు కొరుకుతూ ఉంటే స్టెఫెన్ అన్నాడంట, అక్కడ చూడండి ఆ మాట యాభై ఆరో వచనంలో, యాభై ఐదో వచనంలో ఏమంటున్నారండి, అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం తెర ఆ తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచుండుట చూచి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచున్నానని చెప్తా ఉన్నాడు. ఏం చెప్తున్నాడు? వాళ్ళు పండ్లు పటపట కొరుకుతూ ఉంటే కొరుకుతూ ఉంటే ఏం చెప్తున్నాడు ఈయన? ఇగో యేసు దేవుని కుడి పార్శ్వమందు కూర్చోవడం నేను చూస్తున్నాను, ఆకాశం తెరవబడింది, సింహాసనం మీద దేవుడు కూర్చొని ఉన్నాడు, ఆయన కుడి ప్రక్కన యేసు క్రీస్తు కూర్చోవడం నేను చూస్తున్నాను అని చెప్తే ఇంకా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి కోపం వచ్చి ఊగిపోయి కేకలు వేసి, అబ్బా ఇంకా వీడు బోధిస్తున్నాడని చెవులు మూసుకున్నారంటే ఈ మాటలు వినబడొద్దు అని చెప్పేసి చెవులు మూసుకొని కేకలు వేసి వాడిని తీసుకొచ్చి ఊరు బయటికి తీసుకొచ్చి పడేసినారంట. పడేయడమే కాకుండా రాళ్లతో కొట్టి చంపారంట. రాళ్లతో కొట్టి చంపారు. వారు అక్కడ మేము రాళ్లతో కొట్టి చంపినాం, దానికన్నా కారణం ఏంది అని వివరిస్తూ సౌలు అనబడిన ఒక యవనస్తుని సాక్షిగా పెట్టుకున్నారంట. లోకంలో ఉన్న మనిషికి సత్యము బోధిస్తే అర్థం కాదు, పట్టించుకోడు.
సత్యము బోధిస్తే వాడికి అవసరం లేదు. అసత్యాన్ని బోధించు, అబద్ధం చెప్పు, టక్కని నమ్మేస్తాడు. మంచిని చెప్పు, పట్టించుకోడు, నాకు అవసరం లేదంటారు. మోసపూరితమైనది కల్పించి చెప్పు, స్పాట్గా పట్టేసుకుంటారు. ఆ కాలంలో కూడా స్టెఫెన్ విషయంలో కూడా సత్యమును బోధిస్తున్నప్పుడు అది వినడానికి వారు ఇష్టపడలేదు. కాక అతని మీద కక్ష కట్టి అతన్ని రాళ్లతో కొట్టి చంపేశారు. ఎప్పుడైతే స్టెఫను రాళ్లతో కొట్టి చంపబడ్డాడో ఆ టైంలో ఆది సంఘము ఎట్లా ఉందంటే భయముతో వణికిపోతూ ఉంది. భయముతో వణికిపోతూ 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 ఉంది. అందరు దాక్కుని ఉన్నారు, అందరూ దాక్కుని ఉన్నారు, గుట్టు చప్పుడు కాకుండా ఉన్నారు. ఎప్పుడైతే స్టెఫను రాళ్ళతో కొట్టి చంపబడ్డాడు, స్టెఫన్ రాళ్లతో కొట్టబడ్డాడు, చంపబడ్డాడు అనే విషయం మిగతా శిష్యులకు తెలిసిందో వారిలో ఏమొచ్చిందంటే ఫస్ట్ కలవరం, భయం వచ్చేసింది. వామ్మో, స్టెఫన్ వద్దంటే వెళ్ళిపోయినాడు, స్టెఫన్ వద్దంటే వెళ్ళిపోయినాడు, చంపబడ్డాడు, ఎంత పని అయిపోయిందని ఒక కలవరం వచ్చేసింది. కానీ దాంతోపాటు ఏమొచ్చిందంటే ఒక పౌరుషం వచ్చేసింది. ఏంటి ఆ పౌరుషం అంటే, బ్రతుకుతే క్రీస్తు కొరకు బ్రతుకుదాము, చనిపోతే క్రీస్తు కొరకు చనిపోదాం. బ్రతుకుతే క్రీస్తు కొరకు బ్రతుకుదాము, చనిపోతే క్రీస్తు కొరకే చనిపోదాం. స్టెఫన్ వల్ల మనం కూడా పౌరుషం కలిగి జీవిస్తామని చెప్పేసి బయటకు వచ్చేసారు. బయటకు వచ్చి అక్కడ నుండి చెల్లా చెదురుగా పోయినారంట. చూడండి, ఆ మాట చదువుదాము, ఎనిమిది వచ్చేమో నాలుగు వచ్చిన చదువుదాం. కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించు సంచారం చేశారు. ఆ టైంలో ఏం చేస్తున్నాడంటే తెలుసా, సౌలు ప్రతి ఇంటిలో వచ్చి చూస్తూ ఉన్నాడంట. చూడండి, మూడవ వచనం చదువుదాం. సౌలైతే ఇంటింట వచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాల్లో వేయించి సంఘమును పాడు చేయిచు ఉండెను. ప్రతి ఇంటిలో పోయి చూస్తున్నా అంట. యేసు యేసు ఫోటో ఏమన్నా ఉందా? సిలువ ఏమన్నా ఉందా? యేసుకు సంబంధించిన ఏమన్నా కనిపిస్తాయా ఇక్కడ? ఒకవేళ కనిపించినాయా వారిని ఇంట్లో ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చి ఈడ్చుకొచ్చి జైల్లో పెట్టేస్తున్నాడు. భయంకరంగా హింసిస్తున్నాడంట. ఆ టైంలో సంఘమంతా చెదిరిపోయిందంట. చెదిరిపోయి ఏం చేసింది తెలుసా? భయంతో పారిపోయినారు అనుకుంటున్నారు అందరూ. వాళ్ళు సువార్త ప్రకటించుకుంటూ పోయినారంట.
ఏంటండి? సువార్త ప్రకటించుకుంటూ పోయినారు. ఎంత మంచి మాట. కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచూ సంచారం చేస్తున్నారు, తిరుగుతూ ఉన్నారు సువార్త ప్రకటిస్తూ. ఒక స్టెఫను మరణము ఆది సంఘానికి ఏం తీసుకొచ్చిందంటే గొప్ప పౌరుషాన్ని తీసుకొచ్చింది. బ్రతుకుతే క్రీస్తు కొరకే బ్రతుకుతాము, చనిపోతే క్రీస్తు కొరకే చనిపోదాం. ఆ పౌరుషము, ఆ సంఘము ఒకవేళ సౌలుకు భయపడి పారిపోతున్నట్లు ఉన్నా కానీ వారు చేసే పని ఏంటంటే ప్రభువును గూర్చి ప్రకటిస్తూనే ఉన్నారు. సౌలు అనుకుని ఉండొచ్చు ఆ టైంలో, నాకు భయపడి వీళ్ళంతా పారిపోయినారు ఊరు వదిలిపెట్టి అని అనుకుని ఉండొచ్చు. కానీ ఊరు వదిలిపెట్టి పారిపోతే ఏం చేస్తున్నారు వాళ్ళు? ప్రభు ఏసే రక్షకుడు, ఏసే రక్షకుడు అని కేకలు వేస్తూ సువార్త ప్రకటిస్తూ వెళ్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, స్టెఫను మరణము సంఘానికి ఒక పౌరుషాన్ని తీసుకొచ్చింది. స్టెఫను యొక్క మరణము ఒక రోషం తీసుకొచ్చింది. స్టెఫను యొక్క మరణము శిష్యుల్లో ఒక ఉత్తేజాన్ని తీసుకొచ్చింది. స్టెఫను యొక్క మరణము శిష్యులందరినీ ఆ ముందుకు నడవడానికి ఒక మార్గముగా మారింది. వెంటనే ఫిలిప్పు బయటకు వచ్చేసి సువార్త ప్రకటించడం ప్రారంభించాడు. తర్వాత పేతురు వచ్చేసాడు. పేతురు తర్వాత అనేక మంది శిష్యులందరూ ఆయన గూర్చి ప్రకటిస్తూ ప్రకటిస్తూ వచ్చినట్లు మనం చూస్తున్నాం. ప్రభు కొరకు చనిపోయారు, ప్రభు కొరకు రక్తాలు కార్చారు. ప్రభు సువార్త ప్రకటించడానికి వారికి వారిగా సజీవంగా తన ప్రాణాల్ని అర్పించుకున్నారు. కాబట్టి ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో ఏ క్రైస్తవ సంఘాన్ని పలకరించినా, ఏ సేవకుని పలకరించినా ఒకే ఒక వార్త వినబడుతుంది. ఏంటా వార్త అంటే pagadala Praveen గారి మరణ వార్త. ఎంతమందికి తెలుసు pagadala Praveen గారిని చంపేశారని? ఆయన మరణ వార్త ఎక్కడ విన్నా ఆయన మరణ వార్త. చూస్తుండగా ఆయన మరణ వార్త, ఆయన చనిపోయినాడు అని తెలవగానే రాజమండ్రి హాస్పిటల్కి, మార్చురీ సెంటర్కి వేలు కాదు లక్షల మంది పరిగెత్తుకొని వచ్చారు ఆయనకు నివాళులు అర్పించడానికి. ఆయనది చనిపోయింది యాక్సిడెంట్ కాదు, చాలా అనుమానాలు ఉన్నవి అని గ్రహించి అని గ్రహించి అనేక మంది పగడాల మరణము అది యాదృచ్ఛికంగా జరిగిన మరణం కాదు, అదొక హత్య చేయబడ్డాడు, చంపాడు, అతన్ని చంపారు కొంతమంది అని నినాదాలు చేయడం ప్రారంభించారు. ఎందుకు చంపారు అనంటే ఆయన క్రీస్తుని గూర్చి ప్రకటిస్తున్నాడు కనుక చంపారు. ఆయనకు శత్రువులు ఎవరున్నారు అంటే ఈ లోకంలో శత్రువులు అనేవారు pagadala Praveen గారికి ఎవరు లేరు. pagadala Praveen గారు కూడా ఎవరిని శత్రుద్దేశంతో చూసేవాడు కాదు. కానీ కొంతమంది ఆయన మాటల్ని ఇష్టపడక, ఆయన చేసిన బోధ నచ్చక అతని శత్రువుగా చూసి ఆయన్ని మట్టుబెట్టి చంపారు అనేది ఒక వార్త. అది నిజమా అబద్ధమా అనేది మనకు తెలియదు. కానీ ఆయన ప్రయాణం చేసిన విధానం అవన్నీ చూసినప్పుడు అది హత్యగానే అనిపిస్తుంది. మరి ఆయన చేసిన బోధ ఏంది అని అంటే, బోధ ఏంది అంటే నేను చాలా ఈ మూడు రోజులుగా నేను చూస్తున్న ఏ బోధ చేశాడు ఆయన? ఏ మతాన్నైనా కించపరిచాడా? ఏ కులాన్నైనా కించపరిచాడా? ఎవరినైనా దూషించాడా అనంటే ఆయన చేసిన బోధలన్నిటిలోకెల్లా ఆయన చేసిన బోధ ఏంటంటే మతాన్ని నమ్మకు అని అన్నాడు ఆయన. మతాన్ని నమ్మకు, మతాన్ని నమ్మితే ఆ మతం నిన్ను చంపుతుంది అని అన్నాడు. కాబట్టి నీకు కావాల్సింది మతం కాదు. రెండవది, నీకు కులం అవసరం లేదు అని అన్నాడు. కులం అనేది నీకు అవసరం లేదు అని అన్నాడు. మూడవదిగా ఏమన్నాడంటే ఒక మనిషిని ఒక మనిషిలాగా ప్రేమించు అని అన్నాడు ఆయన. ఒక మనిషిని ఒక మనిషిలాగా ప్రేమించు అని అన్నాడు. ఆ మాట ఎవరంటారండి? ఒక మనిషిని మనిషిలాగా ప్రేమించాలనే మాట దైవికమైన శక్తి కలిగిన వాడు తప్ప ఇంకెవరు అనలేరు. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పిన ఆ యేసును ఆలింగనం చేసుకున్నవాడు తప్ప ఇంకెవ్వరు కూడా అనలేరు. మనిషిని మనిషిగా ప్రేమించు, అది ప్రజలకి నచ్చలే. కొన్ని వేల సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు కూడా అదే చేశాడు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు. పొరుగువారంటే ఎవరండి? వాళ్ళు క్రైస్తవులు కావచ్చు, హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, మన పొరుగునున్నవారు బౌద్ధులు కావచ్చు, జైనులు కావచ్చు, ఇంకా ఏ మతానికి సంబంధించిన వారైనా కావచ్చు, కానీ వారు మనుషులే. నిన్ను నువ్వు ఎట్లా ప్రేమించుకుంటావో నీ పొరుగు వారిని కూడా అదే రీతిగా ప్రేమించమన్నాడు. అది లోకానికి నచ్చల.
ఎందుకంటే హోదా అడ్డొచ్చింది అట్లా ప్రేమించాలంటే, అధికారం అడ్డొచ్చింది, మతం అడ్డొచ్చింది. అందుకే యేసుక్రీస్తు మీద తప్పుడు ఆరోపణలు చేసి అతని శిలువ మరణానికి అప్పగించారు ఆ కాలంలో. ఇన్ని వేల సంవత్సరాల తర్వాత అదే సిద్ధాంతాన్ని అలవర్చుకున్నటువంటి ఒక వ్యక్తి, అదే ప్రేమను అలవర్చుకున్నటువంటి ఒక వ్యక్తి, అదే మార్గంలో నడుచుకుంటున్నటువంటి వ్యక్తి, క్రీస్తు యొక్క ఆత్మను పొందుకున్న వ్యక్తి చెప్పిన మాట ఏంటంటే, మనిషిని మనిషిలాగా ప్రేమించు. నీకు మతమొద్దు, కులమొద్దు, నీ హోదా వద్దు, అవన్నీ పక్కన పడ్డాయి. నీ ఎదుటున్నది మనిషి అని గుర్తించు, ఒక మనిషిలాగా ప్రేమించు అని అన్నాడు ఆయన. అది నచ్చలే ప్రజలకి. అందుకే ఈరోజు pagadala Praveen గారిని చంపేశారు. కానీ ఇక్కడ pagadala Praveen గారి మరణ వార్త మనకొక ఉత్తేజాన్ని తీసుకురావాలి, మనకొక పౌరుషాన్ని తీసుకురావాలి, మనకొక రోషమును తీసుకురావాలి. ఏంటి ఆ పౌరుషము, ఏంటి ఆ రోషము అని అంటే, ఆయన మహమ్మద్ షఫీ గారు ఒక మాట ఆయన సమా ఆయన ఆయన యొక్క ఆ చర్చిలోనికి వచ్చి, సికింద్రాబాద్ సెంటనరీ బాప్టిస్ట్ చర్చిలోనికి వచ్చి ఒక మాట చెప్పాడు. pagadala Praveen గారు చనిపోయినారును, అందరు ఇక్కడ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, కానీ నేను దాన్ని ఒప్పుకోను అని అన్నాడు ఆయన. ఒక ముస్లిం ఏమన్నాడంటే, ఎందుకు ఒప్పుకోను అని అంటే, pagadala Praveen గారి ఉద్దేశాలు మన మధ్యలో ఉన్నవి, ఆయన మాట్లాడిన మాటలు మన మధ్య ఉన్నవి, ఆయన నడిచిన మార్గం మనలో ఉన్న మన ముందున్నది. కాబట్టి మనం అవన్నీ కలిగిన వారంగా, అది నెరవేర్చే వారంగా మనం ఉండాలి అని అన్నాడు ఆయన. యేసుక్రీస్తు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని చెప్పిన మాట పట్టుకున్న pagadala Praveen గారు మనిషిని మనిషిగా ప్రేమించుమన్నాడు ఆయన. ఇప్పుడు ఆయన గూర్చి బాధపడుతున్న మనం, అయ్యో అతన్ని చంపేశారు అని బాధపడడం పక్కన పెట్టేసి, ఆయన బోధించిన ఆ బోధలు మనం పట్టుకోవాల్సిన వారంగా ఉంటున్నాం.